Telugu Desam శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు కార్పొరేషన్ నుంచి మా కార్పొరేటర్ల గురించి, నా గురించి, మా అధికారుల గురించి నిందారోప నింద ఆరోపణ చేయడం చాలా బాధాకరం. మేము మాట్లాడగలం. ఒక మహిళ కొత్త పిచ్చగానికి పొద్దురగదన్నట్టు కొత్తగా రాజకీయాలకు వచ్చావు. ఎప్పటి నుంచో మేము రాజకీయాల్లో ఉన్నాం. స్థానిక సంస్థలు చిన్నచౌక్ గ్రామ పంచాయతీగా పదేళ్ళు ఉన్నాం, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాం. జీవో చూసుకోలేదంటది, ఏదో కొత్త జీవో వచ్చినట్టు. ఆమె ఏం జీవో చూసింది? వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఏమైనా కొత్త జీవో ఇచ్చినాడా? రోడ్ల మీద ప-, పక్కన కూర్చుంటే ఎవరన్నా నా నా దృష్టికి వచ్చింది, వాళ్ళు యూపీ విమానం మోగిస్తాను అంటే ఎంతమంది ప్రతిభ రోడ్ల మీద కూర్చుంటారు.
ప్రజలందరూ
పెన్షనర్స్ అసోసియేషన్ ఉంటారు, చాలామంది రిటైర్డ్ ఆఫీసర్స్ పొద్దున్నే వాకింగ్ చేసి రోడ్ల మీద ఉంటారు. అందరినీ యూప విమానం మోత ముగిస్తావా? మాట్లాడడానికి ఒక హద్దు, ఒక మీతో మాట్లాడే పద్ధతిని నేర్చుకోవాలి.
ఉండాలి.
ఒక ఎమ్మెల్యేగా హుందాతనంగా మాట్లాడేది నేర్చుకోవాలమ్మా. ముప్పై ఏళ్ళ రాజకీయాలు మాకున్నాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలనో మేము ఆలోచన చేసి మాట్లాడతాం. ఇప్పుడు నెలన్నర ప్రభుత్వంలో మీడియా కనబచ్చింది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పుడన్నా దీని గురించి ఆలోచన, మా బడ్జెట్ ఎంతనో ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా కూర్చున్నాం. మీకు కావాలంటే కాపీస్ తీసుకోండి. మా మనుషులకే మేము ఇప్పించుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలే క్లాప్ ప్రోగ్రామ్ దొరుకుంటారు. ఇది మేమిచ్చిందో ఎవరిచ్చిందో కాదు, ప్రభుత్వం ఎవరో వాళ్ళ కాంట్రాక్టర్ మాకు తెలియదు. రెడ్డి కన్సల్టింగ్స్, ఇంకోటి సాయి ప్రవీణ్ ఏజెన్సీస్, సాయి సాయి పావని ఏజెన్సీస్. వీళ్ళకి డబ్బు కూడా మేము ఏజెన్సీకి డైరెక్ట్గా మేము ఇచ్చే పవర్స్ మాకు లేవు. ఈ ఏజెన్సీకి అంతా స్టేట్ గవర్నమెంటే పవర్స్ ఇస్తుంది. మా తుత్తును మేము ఇచ్చుకున్నాం క్లాప్ ప్రోగ్రాంలో అని మాట్లాడడం సబబు కాదు. ఇది ఎవరో కాంట్రాక్టరు, ఎవరో మాకు తెలీదు. ఇప్పటికీ మేమే డీజిల్ పట్టిస్తున్నాం, కార్పొరేషనే. ఇప్పుడు వరకు మా మూడు నెలలకి మేము ఇవ్వాల్సిన పేమెంట్ ఎంత హెల్త్ ఆఫీసర్ గారు? ఇప్పుడు మూడు నెలలు మనం ఇయ్యలే, జూన్ నుంచి జూన్, జూలై, ఆగస్ట్ ఎవరు ఇయ్యాలా పేమెంటు? రాష్ట్ర ప్రభుత్వము ఏమి ఏమి ఇయ్యలేదే.
ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు మా అధికారులకి, ఎవరు కానీ క్లాప్ ప్రోగ్రామ్ వసూలు చేయొద్దండి అని. ఇప్పుడు మూడు నెలల నుంచి వాళ్ళకి పేమెంట్ చేయాలి, ఎవరు ఇస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, మేము ఇస్తామా? వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు అన్ని బండ్లకు డీజిల్ పట్టిస్తున్నాం, రేపు పొద్దున వాళ్ళ దగ్గర రికవరీ చేయాలి కదా, ఎవరు చేస్తారు? మాకు విలువలు నిజాయితీ విషయం అయితే ఉంది కాబట్టే మా పాలకవర్గము ఇప్పుడు కూడా ప్రజలకి మేలు చేయాలనే సంకల్పంతో ఉన్నాం కాబట్టే ఇప్పుడు కూడా డెబ్బై ఆటోలు తిరుగుతూనే ఉన్నాయి. కేవలం ఇరవై ఆటోలు వాళ్ళు సాధించుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు, జీతాలు ఇలేక. అవి కూడా మొన్నటి వరకు మేము ఇస్తూనే వాళ్ళకి జీతాలు. ఈ క్లారిటీ రానప్పుడు చేయాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, క్లారిటీ ఇప్పించండి. మా అధికారులు ఎన్ని తూలుగా నోట్ నోటీస్ పెట్టినారు కదా, ఏమా గవర్నమెంట్ నో నోట్ పెట్టినారు కదా, పెట్టినారు. ఇంతవరకు క్లారిఫై అయ్యలే. మూడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, అధికారులు ఏమని చెప్పాలి? వాళ్ళు అడుగుతున్నారు కాంట్రాక్ట్స్ మాకు ఇవ్వలేదని, ఎప్పటి వరకు తిప్పాలా, మాకు ఎవరు ఇస్తారు? చెత్త పన్ను కలెక్ట్ చేయొద్దన్నారు, మాకు డబ్బు రాలేదు. రేపు కట్టాలంటే కార్పొరేషన్ అంతా మేము బడ్డను కట్టాలంటే ఎవరు కడతారు? ఎంత కట్టాలి మనం మూడు నెలలకి?
మూడు నెలలకు వచ్చేసి మనం ఇప్పుడు బ్యాలెన్స్ వచ్చి రెండున్నర కోటి ఉంది సార్.
రెండున్నర కోటి మా జూ జూన్ వరకు balance, June to July, July to August, August to September వచ్చింది.
అవును sir, July. అవును sir,
ఎంత మూడు నెలది?
మూడు నెలల ఇంకా రెండు కోట్లు అవుతుంది సార్.
ఐదు కోట్ల అరవై లక్షలు ఇవ్వాలి. ఎంత?
ఐదు కోట్ల అరవై.
ఐదు కోట్ల అరవై లక్షలు వాళ్ళకి. అంటే June to July, July to August, August to September. ఈరోజు డేట్ ఎంత? ఇరవై ఆరు. ఇంకా నాలుగు రోజులు వస్తే మూడు నెలలు అయినట్టు కదా. ఐదు కోట్ల అరవై లక్షలు ఎవరు పే చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? మా కార్పొరేషన్ పే చేయాలా? అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతుంది, మీరు ఇంతవరకు అధికారులకి క్లారిఫై చేయలే. ప్రతిరోజు అధికారులకి వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడతారు నారాయణ. దీని గురించి క్లారిఫై అడిగితే మేము చెప్తాం కదా అంటారు మూడు నెలల నుంచి. అంటే మధ్యన అధికారులు నలిగిపోతున్నారు, మధ్యలో ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు ఇస్తారు. ఒకటన్నా అవగాహన మా మీద ఇచ్చేటప్పుడు అవగాహన ఇయ్యాలి. చెత్త మేయర్ ఇంటికాడ వేయండి, కార్పొరేటర్ల ఇంటికి ఇంటికాడ వేయండి, అది సబబా? ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రజాప్రతినిధి మాట్లాడేది సబబా? ఒక లే ఆ లేడీస్గా ఉండి నువ్వు మాట్లాడడం పద్ధతేనా? మేము అంటే ఎమ్మెల్యే ఇంటికాడ అయిపోండి, ఎమ్మెల్యే ఇంటికాడ ట్రాక్టర్లతో చెత్త తోలిపోండి, మేమంటే భావ్యమా? అరే నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు అసెంబ్లీకి దానికి ఎట్లా చేస్తున్నారు, ఎట్లా ప్రభుత్వం ఇస్తుందా లేదా క్లారిటీ ఇప్పించుకు ఇప్పించాల్సింది నువ్వు. నువ్వు అసెంబ్లీలో నువ్వు మాట్లాడాల్సిన వ్యక్తివి. ఇప్పుడు మూడు నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి, ఇందుకు ఉలుకు పలుకు లేదు. ప్రతిరోజు అధికారులు కమిషన్లు అందరూ లెటర్లు పెడతారు.
ఏమీ క్లారిఫై అయ్యలే. టెలికాన్ఫరెన్స్ రోజు మాట్లాడుతుంటాడు మంత్రి నారాయణ, దాని గురించి వీళ్ళు అడగాలంటే భయపడతారు. ఏం మాట్లాడతారు చిన్న అధికారులు పై ఆఫీసర్లని? సార్ క్లాప్ ప్రోగ్రామ్ వసూలు చేయాలన్నా వద్దా, మూడు నెలలు అయిందే అంటారు, అడుగుతారా? లెటర్ పెడతారు, ఆ లెటర్కి రెస్ రెస్పాన్సిబుల్ లేదు. ఇప్పుడు మూడు నెలలు కట్టాలా? ఎవరు కడతారు? క్లాప్ ప్రోగ్రామ్ వసూలు చేయొద్దన్నారు. అయినా మేము మానవత్వ విలువలు ఉన్నాయి కాబట్టి మేము డెబ్బై ఆటోలు ఇంకా తిప్పుతున్నాం. మేము డెబ్బై ఆటోలు మూడు నెలల కిందట తీసేసింటే చెప్పండి, మూడు నెలల కిందటే మీ ప్రభుత్వం వచ్చింది, మేము కట్టమని మా కార్పొరేషన్ డిసైడ్ చేసి మేము అప్పుడే ఆటోస్ అన్ని పంపించింటే క్లాప్ ప్రోగ్రామ్ ఆటోస్ అంతా. మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది కాబట్టి మమ్మల్ని గెలిపించారు కాబట్టి మా పాలకవర్గం, మా కార్పొరేటర్ల బెందరం ఇప్పుడు కూడా దాన్ని కట్టుబడి ఉన్నాం. ఐదు కోట్ల రూపాయలు, ఐదు కోట్ల అరవై లక్షలు కూడా ఇప్పుడు కూడా ఇచ్చేదానికి రెడీ. మీ ప్రభుత్వం మళ్ళా క్లాప్ ప్రోగ్రామ్ పెడుతుందా లేదా? ప్రజల దగ్గర చెత్త పన్ను వసూలు చేద్దన్నారు. ఈరోజు చిత్తూరులో మొత్తం తీసేశారు, పొద్దుటూరులో తీసేశారు, అనంతపూర్లో చేశారు, నెల్లూరులో తీసేశారు. మంత్రి నారాయణ ఊర్లోనే మేముండం, ప్రతిపక్షంగా ఉండాం కడపలో, నెల్లూరులో కనుక్కోండి ఆటోలు తిరుగుతున్నాయా లేదని. పదహైదు ఆటోలు తిరుగుతున్నాయి. అంత పెద్ద నగరం, సొంత మంత్రి ఊర్లోనే పదహైదు ఆటోలు తిరుగుతున్నాయంటే సిగ్గుందా లేదా మంత్రికి? ఇప్పుడు వరకు మూడు నెలలు అవుతుంది, ఐదు కోట్ల అరవై లక్షలు మాకు బర్డన్ పడింది కార్పొరేషన్కి. ఇప్పుడు వరకు కార్పొరేషన్లో కాంట్రాక్టులకు మేము బిల్లులు ఇవ్వలేదు, అవి కూడా నలభై కోట్లు ఇవ్వాలి, గడప గడప బిల్లులు ఇవ్వాలి. పోయిన కమిషన్ అన్ని పనులు చేయించినాడు. డే అండ్ నైట్ రాత్రి అనగా మా ప్రభుత్వము శాంక్షన్ చేసింది, అన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలి. మనిషి ఒక్కొక్కరి మాట్లాడేటప్పుడు అన్నీ ఆలోచన చేసి మాట్లాడాల్సిందిగా హితువు చెప్తున్నా. That's all.